మూడు సార్లు గెలిచా. మరి ఇన్నేళ్ల నా రాజకీయ జీవితంలో ఇప్పుడు ఉన్నంత మార్పు, ఇప్పుడున్నంత ఊపు నేను చూడలే ఇప్పటి వరకు. అంటే ప్రజలు విసిగి వేసారిపోయారు. మార్పు కావాలి, మనము ఈ ఆదోన్లో మార్పు కావాలి, ఖచ్చితంగా కొత్త వాళ్ళు గెలిపియాలనే దృక్పథంతో ప్రజానీకమంతా వచ్చారు. ఆ వర్గం ఈ వర్గం అని కాదు, అన్ని వర్గాలు రెడీగా ఉన్నారు. ఎందుకంటే నేనేమి బడాయి చెప్పడం లేదు మీకు. నేను ఎన్నోసార్లు గ్రామాలు పోయినా ప్రతి ఎలక్షన్లో, కానీ ఇప్పుడున్నంత మార్పు ఎప్పుడు నాకు కనపడలే. ఈవెన్ గ్రామాల్లో కూడా, పట్టణంలో కూడా. ఈరోజు ఉదయం శివశంకర్ నగర్, నారాయణ గుప్తా ఎప్పుడు కూడా నేను పోలేదు, వేరే పని వల్ల. పొద్దున భూపాల్ వాళ్ళంతా పోయారు. ఎప్పుడు రానంత జనం వచ్చారు. ఎందుకు వచ్చారు? ప్రజలు మార్పు కోరుతున్నారు. టౌన్లో కానీ పల్లెల్లో కానీ మార్పు కోరుతున్నారు. మరి కొంతమంది వాల్మీకి సామాజిక వర్గం వాళ్ళకి ఇస్తే ఇబ్బందులు వస్తాయి అని ఓ దుష్ప్రచారం చేస్తున్నారు. ఈయన డాక్టర్ అయ్యా, పది మందికి పళ్ళు బాగలేవని వస్తే బాగు చేసేవాళ్ళు. అటువంటి వాళ్ళు దౌర్జన్యం చేయాల్సిన పని లేదు ఆయనకి. దౌర్జన్యం చేసి డబ్బులు సంపాదించుకోవాల్సిన అవసరం కూడా లేదు ఆయనకి. ఆయన స్వశక్తితో ఆయన సంపాదించుకున్నాడు, ఆయనకు ఆదాయం వస్తూ ఉంది, ఆయన వ్యాపార రీత్యా డబ్బులు వస్తాయి, పిల్లలు బాగా చదువుకుంటున్నారు. ఆయనకి ఆయన అన్యాయంగా డబ్బులు సంపాదించుకోవాలనే ఆశ లేదు, ఆ అభిప్రాయం కూడా లేదు. కాబట్టి ఒక వ్యక్తిని గురించి చూడండి, చదువుకున్నవాడు డాక్టర్, ఆయన ఎటువంటి ఇబ్బందులు రావు. ఎందుకంటే ఈరోజు వాల్మీకి సోదరులే నాకు అన్న, తమ్ముళ్ళు, కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు అంతా వాళ్ళే. వాళ్ళ వాళ్ళ సపోర్ట్తోనే నేను బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీల సపోర్ట్తోనే ఈ స్థాయికి వచ్చా. నా ఓట్లు ఎన్ని ఉన్నాయి? ఈ నియోజకవర్గంలో కమ్మోళ్ళ ఓట్లు వెయ్యి లేవు, రెడ్డోళ్ళ ఓట్లు ఏడు వేలు ఎనిమిది వేలు లేవు. మరి మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు మీ ఓట్లు ఎన్ని? దాదాపు రెండు లక్షల అరవై వేల ఓట్లు ఉంటే రెండు లక్షల ఇరవై వేల ఓట్లు మీవే. మరి ఒక్కసారి ఆలోచించండి, మీ వ్యక్తికి టికెట్ వస్తే ఒక బీసీ ఎమ్మెల్యే, ఒక బీసీ ఎంపీ, వాల్మీకి, కుర్వ, మరి వీళ్ళు మీరు గెలిపించుకోకపోతే భవిష్యత్తులో ఎవరు ఇస్తారు మీకు టికెట్లు? అంటే మీరు ఎంతసేపు ఉన్నా బీసీలందరూ అగ్రవర్ణాల వారి చేతిలోనే ఉండాలా, వాళ్ళే ఎమ్మెల్యేలు ఉండాలా, వాళ్ళ కిందే మీరు పనిచేయాలంటే ఈ భగవంతుడు కాపాడలేడు. ఆదోన్లో ఒకసారి టీజీఎల్ తిమ్మయ్య శెట్టి గారు ఎమ్మెల్యే అయినారు, ఆయన అగ్రవర్ణమే. ఆల్వి సత్యనారాయణ స్వామి బ్రాహ్మణుడు, ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే అయినాడు, ఆయన అగ్రవర్ణమే. రాచుట్ రామయ్య అయ్య గారు రెండుసార్లు ఎమ్మెల్యే అయినారు, ఆయన కూడా అగ్రవర్ణమే. మూడు సార్లు సాయి ప్రసాద్ రెడ్డి గారు అయ్యారు, ఆయన అగ్రవర్ణమే. మూడు సార్లు నేను అయ్యాను, నేను కూడా అగ్రవర్ణమే. ఒక్కసారన్నా బీసీ ఎమ్మెల్యే అయినారా? ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. ఈ ప్రాంతంలో ఉన్న బీసీ సోదరులందరూ ఏకమైతే పార్థసారథి గారు యాభై వేలు మెజార్టీతో గెలుస్తారు. యాభై వేలు గెలుపు అనేది రెండు వేలు మూడు వేలతో కాదు. నేను రెండు వేల తొమ్మిదిలో ఇన్నూట యాభై ఆరు ఓట్లతో గెలిచా. మనమందరూ కూడా అరే మన వాడిని గెలిపించుకోవాలి, మన వాడిని గెలిపించుకుంటే మనకు భవిష్యత్తులో రాజకీయంగా ఉంటుంది. మీరు ఓడగొట్టుకుంటే ఎవరిస్తారు మీకు టికెట్లు? ఎంతసేపు ఉన్నా ఏదో సర్పంచ్, ఏదో ఎంపీటీసీ, ఏదో కౌన్సిలర్ వరకేనా మీరు? ఎంత జనాభా ఉంది మీది? ఒక్కసారి అందరూ ఆలోచించండి, ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇంకొకటి ఏమంటే మనం పద్నా మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పద్నాలుగు నియోజకవర్గాల్లో పదమూడు నియోజకవర్గాల్లో మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్నారు. ప్రజల ఆశీర్వాదంతో ఆ పదమూడు మంది కూడా.